అండర్స్టాండింగ్తో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనను ఏం చేయలేవు అవన్నీ కూడా.
ప్రకాష్ గారు, ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ఏదైతుందో జస్టిస్ పిసి ఘోష్ నివేదిక విషయంలో ఒకవైపు చర్చ జరుగుతున్న సందర్భంలో బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ సో ఆ నివేదిక సంబంధించిన ప్రతులను చించేస్తూ అసెంబ్లీని బాయ్కాట్ చేయడం కావచ్చు, ఇదే క్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సిబిఐకి అప్పగించాలనే నిర్ణయం తీసుకోవడం కావచ్చు.
యా,
సో మొత్తానికి 20 నెలల తర్వాత మరి దీన్ని ఎలా చూస్తారు? సిబిఐని నిజంగా ఈ ఎంక్వైరీని ఎదుర్కొంటారా? బీఆర్ఎస్ కొంత ఆందోళన చెందుతున్నట్టు కవిత కామెంట్స్లో కనిపిస్తోంది. అదే క్రమంలో మరి నిరసనలకు పిలుపులు ఇవ్వడం కావచ్చు. సో ఖచ్చితంగా ఈ అంశాన్ని బీఆర్ఎస్ ఎదుర్కొంటుందా? కేసీఆర్ దోషిగా నిలబడబోతున్నారా? మరి కవిత ఆవేదన చెందుతున్నట్టుగా మరి నిజంగానే కేసీఆర్కి ఏదైనా అపాయం మరి సిబిఐ రూపంలో వస్తుందంటారు?
ఏం లేదండి, అలా ఇదంతా కూడా ఏంటంటే ఇంకొక 3 ఏళ్ళ ఎన్నికలకు సమయం ఉంది కాబట్టి ఈ ఎన్నికల దాకా ఏదో ఒకటి నడిపించాలి కాబట్టి ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి, కేసీఆర్ను దోషిగా చూపెట్టడానికి, ఈ ఆరోపణలన్నీ కూడా సజీవంగా ఉంచడం కోసం ఎట్లయితే ఒక 15 నెలలు 16 నెలలు ఘోష్ కమిషన్ పేరుతోని ఆయన దగ్గరికి ఎవరు విట్నెస్ పోయినా కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మీడియా అంతా రోజంతా వార్తలను నడుపుతూ అసలు సమస్యల నుంచి ప్రజలను పక్కదారి పట్టించే విధంగా ఏదైతే చేశారో సిబిఐ అయినా సరే కొద్దిగా సెన్సేషన్ ఎక్కువ ఉంటుంది ఇంకా. కాబట్టి నడిపించాలనే ఉద్దేశంతోనే వేసిందే తప్ప అసలు సిబిఐకి ఏ ఫైల్ను విచారణకు తీసుకోవాలి, ఏ ఫైల్ను విచారణకు తీసుకోకూడదు అనే ఒక విచక్షణ ఉన్నట్టయితే, అంటే రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా ఇండిపెండెంట్గా ఇది మనం విచారించాల్సిన అంశమా కాదా, లేకుంటే మన టైం వేస్ట్ చేసేదా, ఈ కొండను తవ్వినా కూడా ఎలుక కూడా దొరుకుతుందా దొరకదా, ఇట్లాంటి ఆలోచనలు ఉన్న అధికారి ఎవరన్నా సిబిఐలో ఉంటే ఈ కేసు విచారణకు స్వీకరించారు. ఎందుకంటే ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఉంది, విజిలెన్స్ రిపోర్ట్ ఉంది, పిసి ఘోష్ రిపోర్ట్ ఉంది. వీళ్ళు అసెంబ్లీలో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. 1,00,000 కోట్లు తిన్నాడు, కాళేశ్వరం మేడిగడ్డ పియర్ పోవడం వల్ల 1,00,000 కోట్లు పోయింది అంటే వీళ్ళకి మేడిగడ్డ గురించి అవగాహన లేదు, కాళేశ్వరం మొత్తం ప్రాజెక్టు మీద కూడా అవగాహన లేదు. సరే, అవగాహన లేకపోవడం తప్పు కాదు, కానీ అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు అవగాహన పెంచుకొని మాట్లాడాలి. సరే, ఆ సంగతి అట్లా పక్కకు పెడితే ఈ 3 రిపోర్ట్లలో కూడా ఒక్క రూపాయి అవినీతి జరిగినట్టుగా ఎవరు కూడా ఫైండింగ్స్ ఇవ్వలే. అంటే నేను చదివాను కాబట్టి చెప్తున్నా, మీరు ఎవరైనా చదివిన వాళ్ళు దీని మీద నాతో చర్చకు వస్తామంటే నేను కూర్చుంటా. ఎన్డిఎస్ఏ రిపోర్టు, ఈ vigilance report, PC Ghosh report, ఈ 3 రిపోర్ట్లలో కూడా
ప్రకాష్ గారు ఓకే, మీరు ఆ చదివారు, చాలా సంతోషం. దాంట్లో కేసీఆర్ నిర్దోషి అయితే నిజంగానే అందరం సంతోషిద్దాం.
నిర్దోషి కాదండి, ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండి.
Okay sir.
అవినీతి గురించి మాట్లాడండి, నేను నిర్దోష కాదా అనేది కాదు. ఘోష్ గారు ఒక 4 తప్పులు చేశారు.
ఫస్ట్ ఆ 4 తప్పుల గురించి చెప్తా. ఈ 4 తప్పులలో నేను లాయర్గా కూడా చెప్తున్నా, ఏ ఒక్క తప్పు గురించి హైకోర్టు నమ్మినా కూడా ఇది హైకోర్టులో కొట్టుడు పోతుంది, ఈ రిపోర్టును రద్దు చేస్తారు. ఈ 4 తప్పులలో రెండేమో సబ్జెక్టుకు సంబంధించినవి, రెండేమో ఈ చట్టానికి సంబంధించినవి. నంబర్ 1 ఏంటంటే ఇది ఎంక్వైరీ కమిషన్ యాక్ట్ 1952 కింద వేశారు. ఫస్ట్ జుడిషియరీ కమిషనే కాదు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దాన్ని జీవోలో జుడిషియరీ కమిషన్ అన్నారు. ఆయన కూడా తనకు తాను judiciary retired supreme court judge కాబట్టి ఇది నేను జుడిషియరీ కమిషనే నడుపుతున్నా అని అనుకున్నాడు. కానీ జుడిషియరీ కమిషన్ కాదు, మామూలు ఎంక్వైరీ కమిషన్. అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ను, ఒక రిటైర్డ్ కలెక్టర్ను, రిటైర్డ్ సెక్రటరీని ఎట్లయితే ఎంక్వైరీ కమిషనర్గా అపాయింట్ చేస్తారో అట్లే అపాయింట్ చేశారు. ఆయన సుప్రీంకోర్టు జడ్జి అయితే కావచ్చు, కానీ వాళ్ళకున్న ఆయనకు తేడా ఏం లేదు. రెండవది, ఆయన సెక్షన్ 8, సెక్షన్ 8B and 8C కింద ఒక 2 తప్పులు చేశాడు. ఒకటేంటంటే కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చేటప్పుడు 115వ సాక్షి కేసీఆర్, హరీష్ రావు గారు 114వ సాక్షి, ఈటెల రాజేందర్ 113వ సాక్షి, నేను 101వ సాక్షిని. అయితే ఈ సాక్షులకు నోటీస్ ఇచ్చినప్పుడు నాకైతే నోటీస్ ఇవ్వలేదు, తను నన్ను పిలిచాడు, ఓరల్గా పిలిచారు కాబట్టి నేను పోయినాను. వీళ్ళ ముగ్గురికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినప్పుడు అంతకుముందు మాట్లాడిన 100 మంది ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో 113వ వ్యక్తి వరకు 112 మంది మాట్లాడారు కదా, వాళ్ళల్లో ఎవరైనా వీళ్ళ ప్రతిష్టను దిగజార్చే విధంగా, ఈ ముగ్గురు కూడా మాజీ మంత్రులు, ఇప్పుడు ప్రజెంట్ శాసనసభలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకతను ఎంపీగా ఉన్నాడు. వీళ్ళ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఏమేమి ఆరోపణలు వచ్చినాయి అనేది ఆయన రికార్డ్ చేసి వీళ్ళకి ఇచ్చే నోటీసులో మెన్షన్ చేయాలి. ఫలానా O&M సంబంధించిన ఇంజనీర్ మీ గురించి ఇట్లా చెప్పారు, ఈ తప్పు మీదే అని చెప్పారు, నీళ్ళను నిలపాలని చెప్పి మీరు ఆర్డర్ ఇచ్చినట్టుగా ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా చెప్పారు, దానివల్ల మేడిగడ్డకు నష్టం జరిగింది, దీని మీద మీకేమైనా ఆధారాలు ఉన్నట్టయితే రాతపూర్వకంగా మీరు వచ్చి మా ముందు వాటిని డిఫెండ్ చేసుకోవాలని చెప్పి నోటీస్ ఇవ్వాలి. అంటే ఎప్పుడైనా మీరు క్రిమినల్ కేసు ఎప్పుడైనా మీరు కోర్టులో విచారణ జరిగినప్పుడు కానీ, మన మీద ఎప్పుడైనా కేసు వచ్చినప్పుడు కానీ ఏం చేస్తారంటే, ఎఫ్ఐఆర్ మీ మీద ఇట్లా నమోదైంది, ఫలానా వ్యక్తి మీ మీద ఇట్లా కంప్లైంట్ ఇచ్చారు, మీరు దీన్ని ఒప్పుకుంటున్నారా లేదా మీరు డిఫెన్స్ అడ్వకేట్ని పెట్టుకొని వాదిస్తారా అనేది మనం కోర్టులో ఎగ్జామినేషన్ అని ఉంటుంది అన్నట్టు. అది అవకాశం ఉన్నా కూడా ఘోష్ గారు ఇవ్వలేదు, కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఇవ్వలేదు, ఈటల రాజేందర్కి ఇవ్వలేదు. ఇది సుప్రీంకోర్టు ఇంతకుముందు ఏదైతే కిరణ్ బేడి కేసులో కానీ, రాధాకృష్ణన్ కేసులో 1958లో కానీ, జయలలిత కేసులో కానీ, ఈ అద్వానీ కేసు, ఎల్కే అద్వానీ కేసులో, ఈ 4 కేసులల్లో ఇది మ్యాండేటరీ ప్రొవిజన్ అని చెప్పింది. నోటీస్ ఇచ్చినప్పుడు ఈ ఆరోపణల గురించి మెన్షన్ చేయాలి, డిఫెన్స్ కోసం వాళ్ళు ఏవైనా ఆధారాలు ఉంటే తీసుకురమ్మని చెప్పాలి అని.
రెండవది ఏంటంటే వాళ్ళు చేసిన తప్పు, ఇందులో ఆధారాలు ఉన్నాయి. కేసీఆర్ గారిని దోషిగా నిలపడానికి కొంతమంది ఇచ్చిన సాక్ష్యాలు రికార్డ్ చేశారు ఘోష్ గారు. కాబట్టి మీరు అడ్వకేట్ పెట్టుకొని వీళ్ళని క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం నేను ఇస్తాను, అది బాధ్యత ఘోష్ గారికి, అది రెస్పాన్సిబిలిటీ. ఆ క్రాస్ ఎగ్జామిన్ చేసుకోవడానికి కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఈటల రాజేందర్కి అవకాశం ఇవ్వాల్సి ఉండే. అది కూడా మ్యాండేటరీ ఈ పై కేసులలో, section 8C enquiry commission act 1952. మరి ఎందుకో ఘోష్ గారు ఒక న్యాయ కోవిదుడు అయినా కూడా, ఆయన సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జ్ అయినా కూడా ఇంత చిన్న లాజిక్ని ఎందుకు మిస్ అయిండో నాకు అర్థం కావట్లేదు. మూడోది ఆయన చేసిన పెద్ద తప్పు ఏంటంటే, ఎప్పుడైనా కమిషన్ ఎంక్వైరీ స్టార్ట్ చేసేటప్పుడు అక్టోబర్ 21 మేడిగడ్డ విధ్వంసమైన రోజు నుంచి మొదలు పెట్టాలి. ఫస్ట్ అక్కడ I witness ఎవరు, ఆ పియర్ కూలినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు, డ్యూటీలో ఎవరు కంప్లైంట్ ఇచ్చారనేది ఆయన మిస్ అయ్యాడు. ఆ మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఆ రోజు రాత్రి ఇచ్చిన కంప్లైంట్ గురించి ఈ రోజు వరకు కూడా ఆయన కంప్లైంట్ చూడలేదు. ఆ పోలీసులు ఆయనకు రక్షణ కోసం వచ్చారు. మేడిగడ్డలో ఆయన 7వ తారీఖు నాడు విజిట్ చేశాడు. ఆయన 24 మే 7 మే 7 ఆ విజిట్ చేసిన నాడు ఆయన కనీసము అక్కడున్న సిఐని కానీ ఎస్ఐని కానీ మీకు ఒక కంప్లైంట్ వచ్చింది కదా, నాకు ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి అని కూడా అడగలేదు. వాళ్ళని ఎగ్జామిన్ చేయాలి, వాళ్ళని విట్నెస్గా. మీరు ఇట్లా ఎన్ని గంటలకు తీసుకున్నారు రిపోర్టు. తర్వాత రవికాంత్ అనే ఇంజనీర్ ఇప్పుడు కూడా మేడిగడ్డలనే ఉన్నాడు. ఈయన విచారణకు పోయినాడు కూడా మేడిగడ్డలనే ఆయనకు సహకరించిండు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నాడు, ఆయనను కూడా అడగలేదు. ఇవన్నీ కూడా ఘోష్ గారు చేసిన పెద్ద తప్పులు. ఈ తప్పులు కాకుండా బ్లండర్స్ ఉన్నాయి. అంటే ఒక జడ్జి చేయకూడని బ్లండర్స్ ఉన్నాయి. జడ్జే కాదు, ఒక శ్రీనివాస్ కానీ అక్కడ ఉన్న రమ్య గారు కానీ ఎవరు కూడా చేయకూడని ఒక పెద్ద బ్లండర్ ఉన్నది. ఏంటిది అని అంటే, ఆయన కళ్ళ ముందు ఇంజనీర్స్ రిపోర్ట్ ఉంది. ఎవరు ఎస్టిమేట్స్, కేసీఆర్ గారు ఈ ప్రాజెక్టు వైబులా కాదా అని చెప్పి స్టడీ చేయమని చెప్పి శ్యాంప్రసాద్ రెడ్డి గారిని, తర్వాత అనంతరాములు గారిని, దామోదర్ రెడ్డి గారిని, చంద్రమౌళి గారిని, ఇట్లా ఐదుగురు, బోయిన్పల్లి వెంకటరామారావు గారిని, వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేసిన ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఉంది. ఈ ఎక్స్పర్ట్ కమిటీని అసెంబ్లీలో ఆ రిపోర్ట్ చదువుతూ రేవంత్ రెడ్డి గారు కొత్తగా ముఖ్యమంత్రి అయిన మొదటి సమావేశంలో వక్రీకరించారు. ఒకటే పేరాలోని మొదటి సెంటెన్స్ చదివారు, రెండవ సెంటెన్స్ చదవలేదు. మొదటి సెంటెన్స్లో ఏముందంటే మేడిగడ్డ నుంచి మిడ్ మానేర్కు నీళ్ళని తీసుకుపోవడం అనేది ఫీజిబుల్ కాదు అని ఉంది. అందులో సెకండ్ది ఏంటంటే మేడిగడ్డ కట్టొచ్చు, ఫీజిబుల్ అని ఉంది. ఆయన ఏం చేశాడంటే మేడిగడ్డ ఫీజిబుల్ కాదు అని చెప్పి ఇంజనీర్ చెప్పారు, అయినా కూడా కేసీఆర్ గారు మేడిగడ్డ కట్టారని ఒక పెద్ద ఆరోపణ చేశారు. హరీష్ రావు గారు ఆ రోజే క్లారిటీ ఇచ్చారు. కానీ ఘోష్ గారి ముందు నేను ఈ విషయాన్ని తీసుకుపోయి, సార్ ఇట్లా ముఖ్యమంత్రి గారే పొరపాటు పడ్డారు, బట్ మీరు పొరపాటు పడకూడదు, వీళ్ళు ఇంజనీర్స్ ఇచ్చిన రిపోర్ట్లో మేడిగడ్డ కట్టద్దని చెప్పలేదు, మేడిగడ్డ కట్టమన్నారు, 100 మీటర్లలో కేసీఆర్ కట్టాడు, 105 మీటర్లు కట్టమన్నారు, ఇది 3 సార్లు చెప్పారు సార్ 11 పేజీల రిపోర్ట్లో, అంటే నీ దగ్గర ఉందా అన్నాడు. నేను తీసిచ్చిన కాండ అండర్లైన్ చేయించుకున్నాడు. అండర్లైన్ చేయించుకొని ఇప్పుడు జడ్జిమెంట్లో ఏం చెప్తాడంటే మేడిగడ్డ కట్టద్దన్నారు ఇంజనీర్స్ అని చెప్పాడు. రెండవది ఏంటంటే ఇదే ఇంజనీర్స్ను నోటీస్ ఇచ్చి పిలిపించాడు విచారణకు. పిలిపించినప్పుడు నలుగురు ఇంజనీర్స్ పోయారు. శ్యాంప్రసాద్ రెడ్డి అమెరికాలో ఉండడం వల్ల పోలేకపోయిండు. వాళ్ళు నలుగురు ఏం చెప్పారు, వాళ్ళు ఆయన అడిగాడు, మీరు మేడిగడ్డ కట్టద్దన్నారా? మేము కట్టమన్నాము, మేడిగడ్డ దగ్గర నుంచి మిడ్ మానేర్కు నీళ్ళు ఇవ్వడం కుదరదని చెప్పినాం, అది ఖర్చుతో కూడుకున్నదని చెప్పామని చెప్పి వాళ్ళు ఓవరాల్గా సాక్ష్యం ఇచ్చారు. సాక్ష్యం ఇచ్చినాక అఫిడవిట్ తీసుకొని రమ్మన్నాడు. వాళ్ళు ఏం చెప్పిందో అదే అఫిడవిట్ ఇచ్చారు. ఆ అఫిడవిట్ను హరీష్ రావు గారు లెటర్ రాసి తెప్పించుకున్నారు. ఇంత స్పష్టంగా ఉంటే తీర్పులో మేడిగడ్డను ఇంజనీర్స్ కట్టద్దంటే కేసీఆర్ గారు కట్టారు, వాళ్ళ రిపోర్టు పట్టించుకోలేదు, కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు అని అన్నాడు. వాస్తవంగా ఆ రిపోర్టును కేసీఆర్ గారు గౌరవించారు, వాళ్ళ మాట విన్నాడు కాబట్టే మేడిగడ్డ నుంచి మిడ్ మానేరుకు నేరుగా సొరంగం కానీ నేరుగా పైప్ లైన్ కానీ వేయలేదు, లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టలేదు. వాళ్ళ రిపోర్టును 100% ఆయన ఆమోదించాడు. ఇదే విషయాన్ని రిటైర్డ్ ఇంజనీర్స్ ఆయన ముందు కూడా చెప్పారు, మీ రిపోర్టును కోల్డ్ స్టోరేజ్లో పెట్టారా అంటే లేదండి మా రిపోర్టు కేసీఆర్ గారు గౌరవించారని చెప్పారు. కానీ ఆయన ఇచ్చిన రిపోర్ట్, ఆయన సాక్ష్యం ఉన్నది ఆయన ముందట, ఆయన రికార్డ్స్లల్లా రికార్డ్ అయి ఉన్నది, ఆయన ముందట వాళ్ళు చెప్పారు, నేను చెప్పినట్టున్నది, ఆయన మాత్రం మేడిగడ్డను కట్టొద్దు అన్నారని చెప్పి తీర్పులో రాసేశాడు. అది కేసీఆర్ చేసిన తప్పుగా ఆయన మెన్షన్ చేశాడు. రెండవది, సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చిన 2 జీవోలు నేను ఇచ్చాను, హరీష్ రావు గారు ఇచ్చారు, కేసీఆర్ గారు ఇచ్చారు, మేమందరం ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఏమంటాడంటే నీళ్లు తుమ్మిడిహట్టి దగ్గర ఎన్ని ఉన్నాయో మేడిగడ్డ దగ్గర కూడా అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు బ్యారేజీని తమ స్వార్థ ప్రయోజనాల కోసం కేసీఆర్ గారు షిఫ్ట్ చేశాడు అన్నాడు. ఇది పెద్ద బ్లండర్, ఇది మోసం ఇది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 2 జీవోలు తన దగ్గర ఉన్నప్పుడు ఒక జీవోలో 165 టీఎంసీల అవైలబిలిటీ తుమ్మిడిహట్టి దగ్గర ఉందని, ఇంకొక జీవోలో మేడిగడ్డ దగ్గర 284 టీఎంసీలు అవైలబుల్ ఉన్నదని చెప్పిన తర్వాత ఇన్ని అబద్ధాలు రాయొచ్చా ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జ్? మూడోది ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే ఈ టైం సరిపోదు మీకు, సాయంత్రం దాకా చెప్పుకుంటా పోతా.
రైట్.
అంటే అందుకే నిన్న నేనేమన్నా అంటే
ప్రకాష్ గారు ఓకే, మీరు బాగానే చెప్తున్నారు. పీసీ ఘోష్ కమిషన్లో కొన్ని లోపాలు ఉన్నాయి. సో దాంట్లో ఇది సిబిఐకి బదిలీ చేశారు. కానీ కన్న కూతురు కవిత కేసీఆర్ విషయంలో మరి మంచి చేసిందా చెడు చేసిందా తెలియదు, కానీ మొత్తానికి మీడియా సమావేశంలో హరీష్ రావును అలాగే సంతోష్ రావు ఇద్దరు ఆయనకు అవినీతి మరకలు అంటించారు కేసీఆర్కి అని చెప్పి మాట్లాడడం కావచ్చు. సో మొత్తానికి మేఘా కృష్ణారెడ్డి ఎవరైతే కాళేశ్వరంలో మరి కీరోల్గా మనం అప్పుడు అనుకున్నాం, కానీ ఆయన పేరు ఎక్కడ కూడా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు ఆయన హాజరు కాలేదు, ఆయన సాక్ష్యం లేదు, మొత్తానికి ఆయన పేరు కాళేశ్వరంలో ఎక్కడా లేకుండా చేయడం కావచ్చు. సో దీంట్లో కవిత మీడియా సమావేశంలో మాట్లాడిన దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు, చెప్పండి.
ఇప్పుడు నేను ఎక్స్పర్ట్ని కాబట్టి మీరు నన్ను ఇరిగేషన్ గురించి అడిగారు, నేను చాలాసేపు చెప్పాను. నా పక్కన ఇప్పుడు ఎక్స్పర్ట్ కూర్చోబెట్టుకొని ఆ విషయాల మీద ఆమె ఎక్స్పర్ట్ రమ్య గారు, మీరు ఆమెను అడగండి, నేనేం చెప్పాలి దాని మీద. నేను రోజు వింటున్నా రమ్య గారు, మీరు.
ఓకే.